అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media, నేను కుటుంబరావుని. 22ఏ భూముల కథ తేలేనా! జిల్లాలో నిషేధిత జాబితాలో చేర్చిన భూములకు పరిష్కార మార్గం యోచించే దిశగా యంత్రాంగం కసరత్తును ఆరంభించింది. ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజల భూములను కొన్నేళ్లుగా 22ఏ కింద నిషేధిత జాబితాలో చేర్చడంపై పలు వర్గాల ప్రజలు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. జిల్లాలో నిషేధిత జాబితాలో చేర్చిన భూములకు పరిష్కార మార్గం యోచించే దిశగా యంత్రాంగం కసరత్తును ఆరంభించింది. ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజల భూములను కొన్నేళ్లుగా 22ఏ కింద నిషేధిత జాబితాలో చేర్చడంపై పలు వర్గాల ప్రజలు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వ శాఖలైన రెవెన్యూ, కలెక్టరేట్, రిజిస్ట్రేషన్, తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూనే ఉన్నారు. రిజిస్ట్రేషన్ అధికారులు రెవెన్యూ లేదా కలెక్టరేట్ నుంచి నిషేధం పైన నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ తీసుకొస్తేనే రిజిస్ట్రేషన్ చేస్తామని చెబుతుండటంతో ఈ భూముల సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందాన నిలిచిపోయాయి. కొంతమంది రాజకీయ నాయకులు రెవెన్యూ సిబ్బందితో కుమ్మక్కై ప్రభుత్వ భూములు దక్కించుకునే ప్రయత్నాల నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఇటీవల కాలంలో కొన్ని భూములను ఫ్రీ హోల్డ్లో పెట్టింది. ఈ గడువును 6 నెలలుగా పొడిగిస్తూ వస్తుంది. ప్రధానంగా అసైన్ చేసిన దేవాదాయ కౌలు భూములను ఈ సమస్యను చోటు చేసుకున్నాయి. దీనిపై గత నెలలో జరిగిన జిల్లా సమీక్ష కమిటీ సమావేశం డిఆర్సిలో గంట పాటు చర్చకు దారితీసింది. అజెండాలో 22ఏ అంశంపైన చర్చించాలని ప్రభుత్వం నిర్ణయించడంతో జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్, మరో మంత్రి కొలుసు పార్థసారథి దీనికి పరిష్కార మార్గాలను అన్వేషించాలని తీర్మానించారు. ఈ నేపథ్యంలో ఈ నెల 16న ఉదయం 10 గంటల నుంచి కలెక్టరేట్లో 22ఏ నిషేధిత భూముల వ్యవహారంపై జిల్లాలోని ఆర్డీఓలు, తహసీల్దార్లు, రిజిస్ట్రేషన్ శాఖ జిల్లా అధికారులు ఆధ్వర్యంలో మెగా గ్రీవెన్స్ డే చేపట్టాలని యంత్రాంగం నిర్ణయించింది. 125 అర్జీలు పెండింగ్లోనే జిల్లాలో 22ఏ కింద నిషేధిత భూముల్లో చేర్చినవి 125 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నట్లు అధికారులు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ప్రధానంగా నూజివీడులోనే 40కు పైబడి ఈ రకంగా ప్రజలు దరఖాస్తు చేసుకున్నట్లు తెలుస్తుంది. భూములను నిషేధిత జాబితాలో చేర్చడం వెనుక రెవెన్యూ అధికారులు తప్పిదాలు కొంతవరకు కారణం. ఎండోమెంటు ఇతర స్థలాలకు గతంలో ఆక్రమిత పట్టాలకు ఎంజాయ్మెంట్ సర్టిఫికెట్లతో ఉన్నవి కూడా జాబితాలో చేర్చడానికి ఆస్కారం ఉంది. కొంతమంది డిఫామ్ పట్టా భూములు అనుభవించడానికి అవకాశం ఇస్తే అమ్మేసుకున్న బాపతు కూడా 22ఏ నిషేధిత జాబితాలో చేర్చినట్టు తెలుస్తుంది. ఇటీవల పీజీఆర్ఎస్ కమిషనర్లు, రిజిస్ట్రేషన్ శాఖ అధికారుల చుట్టూ ఈ తరహా భూములు విషయమై ప్రజలు కాళ్లరిగల్లా తిరుగుతుండటంతో ప్రజాప్రతినిధులు చొరవ తీసుకున్నారు. ప్రజలు అనుభవిస్తున్న భూముల్లో డిసిసిబి ఇతర శాఖల జప్తు చేసినవి ఉండటం చర్చనీయాంశమైంది. ఒక్క రోజులో పరిష్కారం సాధ్యం కాదు. 22ఏ భూముల పరిష్కారం ఒక్కరోజు గ్రీవెన్స్ నిర్వహణతో రాదని అధికారులు ఒక్క నిర్ణయం వచ్చినట్లు సమాచారం. ప్రైవేటు భూములను కబ్జా చేసిన వారు ఈ గ్రీవెన్స్కు ఎంతమంది వస్తారో అంచనాకు రాలేకపోతున్నారు. మరోవైపు దీనికి పరిష్కార మార్గం ఏ విధంగా ఉంటుందో తెలియని పరిస్థితి నెలకొంది. అయినప్పటికీ దరఖాస్తుల పరిష్కారానికి యంత్రాంగం ఒక అడుగు ముందుకేయడంతో 22ఏ నిషేధిత భూములో చేర్చడంతో వాస్తవంగా ఇబ్బంది పడుతున్న వారికి కొంత ఊరట లభిస్తుందని భావిస్తున్నారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి అంశాలు రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలియాలి కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.